అందరికీ నమస్కారం మిత్రులరా మనము డీటాక్స్ డైట్స్ గురించి మనం డిస్కస్ చేస్తున్నాం అంటే ఒక్కొక్క ఆర్గాన్ని ఎలా మనం క్లీన్ ఇంత ఇంతకుముందు లివర్ని ఎలా క్లీన్ చేయాలి దాన్ని ఏ దానికి వాడాల్సిన కంటెంట్ ఏంటి అన్నది మనం ఇంతకుముందు డిస్కస్ చేసాము ఓకే ఈరోజు మనం తెలుసుకుపోయేది కిడ్నీ డీటాక్స్ కిడ్నీని ఎలా డీటాక్స్ చేయాలి అసలు కిడ్నీ డీటాక్స్ చేయాల్సినంత అవసరం ఏంటి అని అడగచ్చు మీరు కిడ్నీ అనేది పాపం చాలా అమాయకం ఆర్గాన్ అండి దానికి ఏమీ తెలియదు తినేది బాగా చాలు ఆర్గాన్ అంటే నాలిక అది బాడీకి సంబంధం లేకుండా మనల్ని రాంగ్ గైడెన్స్ చేస్తూ ఉంటుంది లోపలికి ఏది తీసుకున్నా ఆ తీసుకున్న దాన్ని తీసుకున్నట్టు ఈ లివర్ అనేది దాన్ని డీటాక్సిఫై చేసి అవసరమైతే వాడుకొని పనికి రాకపోతే దాన్ని బయటకు పంపించి పాపం అది చాకరీ చేస్తుంది అది నిజం చెప్పాలంటే అదేం చేస్తుంది ఓకే ఇది ఏదైతే పనికిరాదో దాన్ని కిడ్నీ ద్వారా బయట పంపించాలని ట్రై చేస్తుంది ఈ కిడ్నీ ఏం చేస్తుంది పంపించిన దాన్ని పూర్తిగా ఒకటేసారి బయట పంపించదు అమ్మ ఇదేమో పనికి వస్తుందో అని చెప్పి దాని మళ్ళీ కొంత పంపించి కొంత ఫిల్టర్ చేసి ఆడపెడుతుంది ఓకే అంటే ఏ విధంగా అంటే మనం ఇంట్లో ఉంది కదా అని చెప్పి ఇల్లంతా నీట్గా కడుగుతూ అక్కడ ఉన్నటువంటి మొరి తూము తూముకి కి నెట్టామనుకోండి మొత్తం ఒకటే దానికి ఒక జాలి ఉంటుంది ఆ జాలి ఏం చేస్తుంది కొంత బయట పంపిస్తుంది కొంత ఉంచుతుంది అదే పని చేస్తుంది మన కిడ్నీ కూడా వచ్చింది దాన్ని కెమికల్ అది కెమికలా లేకపోతే బాడీకి పనికి వచ్చేదా పనికిరాందా దానికి సంబంధం లేదు ఫిల్టర్ చేయగానే అక్కడ పోగానే కొంత ఫిల్టర్ చేసి కొంత ఉంచుతుంది మళ్ళీ ఈ కెమికల్ యాడ్ అవుతుంటే అది అక్కడే ఉంటుంది మనం ఏం చేయాలి దానికి దానికి ఫ్లషింగ్ కావాలి ఇప్పుడు మన మోరీ దగ్గర ఏదైనా ఆగిందనుకోండి బయట పోవాలంటే మనకు అవసరం లేదు అని చెప్పాలంటే ఇంకో బకెట్ బకెట్ని ఫోర్స్గా పోస్తే అది బయట పోతుంది సేమ్ ఈ కిడ్నీ కూడా అంతే ఫోర్స్గా దానికి ప్రెషర్ పెరగాలంటే మనం ఎక్కువ లిక్విడ్ తీసుకోవాలి వాటర్ ఎక్కువ తాగుతూ ఉన్నాం అనుకోండి అక్కడ ఉన్నటువంటి డిపాజిట్ అయినటువంటి మెటీరియల్ బయటికి వెళ్ళిపోతుంది ఇది సింపుల్గా జరుగుతుంది యూజువల్గా చాలామంది కిడ్నీ స్టోన్స్ వస్తున్నాయి నా కాల్షియం స్టోన్స్ వస్తున్నాయి అని చెప్పి రకరకాలు చెప్పి కాల్షియం ఫుడ్స్ మానేస్తూ ఉంటారు కానీ అక్కడ చేయాల్సింది వాటర్ తాగాలి వాళ్ళు వాళ్ళు వాటర్ తాగకపోవడం వల్ల ఆ ఎక్సెస్ కాల్షియం అనేది అక్కడ చేరుతుంది కాబట్టి ఈ కిడ్నీని కూడా పాపం డీటాక్స్ చేయాలి దాన్ని క్లీనింగ్ చేయాలి దానికి పనికొచ్చేటి కూడా చేయాలి ఇప్పుడు ఏదో మోరియే కదా మనం వదలం కదా ఇంట్లో ఆ మోరీలో మళ్ళీ యాసిడో ఫినాయిలోబుస్ దాన్ని క్లీన్ చేసుకుంటాం కదా అదేవిధంగా మన కిడ్నీని కూడా క్లీన్ చేసుకోవాలి డీటాక్స్ చేయాలి దాన్ని అక్కడ మేబీ దానికి అంటే యూరినరీ టాక్ట్ ఇన్ఫెక్షన్లో అదొక భాగం సో యూరినరీ అవుట్లెట్ ద్వారా మనకు పైకి ఏదైనా ఇన్ఫెక్షన్ లాంటిది వచ్చి కిడ్నీ ఇన్ఫెక్షన్ అయితే లేకపోతే ఆ యూరినరీ బ్లాడర్ ఇన్ఫెక్షన్ అయితే ఉన్నటువంటి ఆ నాళం ట్యూబ్ ఏదైతే ఉందో అది ఇన్ఫెక్షన్ అయితే అందుకోసం అని చెప్పి మన కిడ్నీ గురించి చాలా జాగ్రత్త తీసుకోవాలి సో అందుకోసం డిసైడ్ చేసింది ఈ డీటాక్స్ డీటాక్స్ ప్రోగ్రామ్ ఇది పూర్తిగా రీసెర్చ్ చేసి వచ్చినటువంటి డైట్ ఇది చాలా రకాలు ఉన్నాయి ఆల్మోస్ట్ ఆల్ కిడ్నీ డీటాక్స్ కోసం ఏడు వందల రకాల ఫార్ములాస్ ట్రై చేశారు ఫార్ములాస్ అంటే మళ్ళీ మీరు ఏదో ట్యాబ్లెట్స్ ఏదో అనుకోవద్దండి మన ఇంట్లో ఉండేటువంటి ఐటమ్స్ రకరకాల కాంబినేషన్స్ ట్రై చేసి ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది ద బెస్ట్ వన్ నేను మీతో షేర్ చేయబోతున్నాను ఎందుకంటే ఇది చేస్తే మీ కిడ్నీలో కిడ్నీ స్టోన్స్ ఇటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ సిస్టిల్ ఫామ్ కావడం కానీ లేకపోతే నెఫరైటిస్ సిండ్రోమ్ ఇటువంటి రావడం కానీ ఇటువంటి ఏమి జరగకుండా ఉంటాయి కిడ్నీకి పైన అడ్రల్ గ్లాండ్ ఉంటుంది దాని ఫంక్షన్ కూడా ఎఫెక్టివ్గా ఉంటుంది ఇది చేయడం వల్ల ఒకసారి క్లీన్ అయితే దానికి అసోసియేటెడ్ కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంటాయి కాబట్టి మిత్రులరా నేను చెప్పేది జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి రాసుకోండి దీనికి ఐటమ్ దీన్ని చేయాల్సింది పది రోజులే మినిమం టెన్ డేస్ అట్లీస్ట్ వన్ వీక్ చేయాలి అలాగే ముందు మనం చెప్పుకున్నట్టు కాస్త ఫస్ట్ డే ఆ మోషన్ తీసుకోవాలి అంటే తమలపాకు మీద రెండు స్పూన్ల ఆముదం కలిపేసి ఒక స్పూన్ తేనె కలిపేసి బాగా కలిపేసి దాన్ని నాకేసి తమలపాకు పడే తమలపాకు తినొద్దు చాలామంది మిత్రులు లాస్ట్ డీటా డైక్స్లో ఇది తమలపాకు కూడా తినేసేసారని అని అందులోనూ తమలపాకు తినొద్దు దాన్ని కలుపుకోవడానికే దాన్ని వాడాలి తమలపాకే ఎందుకు వాడాలన్న తర్వాత ఇంకొక వీడియోలో మనం మాట్లాడుకుందాం సో అది క్లీన్ చేసుకున్న తర్వాత మీరు రెడీ చేసుకోవాల్సింది క్యారెట్ బీట్రూట్ అలాగే కీరా కీరా దోసకాయ యాపిల్ వాటర్మెలాన్ దాంతోపాటు కోకోనట్ వాటర్ కొబ్బరి నీళ్ళు కొబ్బరి నీళ్ళు అంటే దేవుడి దగ్గర కుట్టిన కొబ్బరి నీళ్ళు కాదండి కొబ్బరి బొండాలు ఆ నీళ్ళు తీసుకోవచ్చు సో దీన్ని రెండు రకాల జ్యూస్ లేవు ఒకటేమో కీరా క్యారెట్ బీట్రూట్ ఈ మూడు ఒక కేటగిరీ అలాగే వాటర్మెలాన్ అండ్ ఆపిల్ కోకోనట్ ఈ మూడు ఒక కేటగిరీ సో ఈ రెండు రకాల జ్యూస్ మనం రెడీ చేసుకోవాలి ఎంత క్వాంటిటీ మనం తీసుకోవాలి ఇప్పుడు కుకుంబర్ తీసుకున్నాం అనుకోండి దోసకాయ లేదా కీరా దోసకాయ మర్చిపోవద్దు కీరా దోసకాయ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి దానికి ఈక్వల్గా బీట్రూట్ హండ్రెడ్ గ్రామ్స్ కావాలి ఖచ్చితంగా కావాలి హండ్రెడ్ గ్రామ్స్ ఇది హండ్రెడ్ గ్రామ్స్ ఇది తీసుకోవాలి దాంతోపాటు క్యారెట్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి చాలామంది క్యారెట్ని ఎక్కువ తీసుకోవడానికి లైక్ చేస్తారు బీట్రూట్ కొంచెం వేరే వాసన వస్తుంది కానీ మీ కిడ్నీ ఎఫెక్టివ్గా క్లీన్ కావాలి అంటే బీట్రూటే ఎక్కువ వాడాలి సో అందుకని మీరు చేయాల్సింది ఫిఫ్టీ గ్రామ్స్ సారీ హండ్రెడ్ గ్రామ్స్ అనుకోండి హండ్రెడ్ గ్రామ్స్ కీరా హండ్రెడ్ గ్రామ్స్ బీట్రూట్ ఫిఫ్టీ గ్రామ్స్ క్యారెట్ ఈ మూడు కలిపేసి గ్రైండ్ చేసేయండి గ్రైండ్ చేసి బాగా గ్రైండ్ చేయండి దాన్ని దాంట్లో కొంచెం మీరు అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలంటే అది కంపల్సరీ కాదు దాన్ని ఫిల్టర్ చేసేసి ఆ జ్యూస్ పక్కన పెట్టుకోండి దాన్ని తాగబోయే ముందు మీకు కావాలంటే దాంట్లో తేనె కలుపుకోవచ్చు వన్ ఆర్ టూ స్పూన్స్ తేనె కలుపుకోవచ్చు తేనె లిబరల్గా ఉంటుంది కానీ మొత్తానికి ఆ జ్యూస్ మీరు తాగాలి ఇది ఫస్ట్ జ్యూస్ సెకండ్ జ్యూస్ మీరు నేను చెప్పుకున్నాం మనం వాటర్ మెలాన్ యాపిల్ కొబ్బరి నీళ్ళు సో వాటర్ మెలాన్ తీసుకోండి పుచ్చకాయ ముక్క దాన్ని మొత్తం వెనక తీసేసి రెడ్ దంత తీసుకోండి దాంతోపాటు యాపిల్ యాపిల్ కూడా రెడ్ యాపిల్ పైన తక్కువ తీసేయండి అండి ఎందుకంటే గ్రైండింగ్ సరిగ్గా కాదు సో యాపిల్ తీసుకోండి ఇక్కడ ఇది కూడా హండ్రెడ్ గ్రామ్స్ మీరు పుచ్చకాయ ముక్కలు తీసుకుంటే ఫిఫ్టీ గ్రామ్స్ యాపిల్ తీసుకోవాలి దాంట్లో సగం మాత్రమే తీసుకోవాలి ఇది తీసుకోవాలి దీంట్లో కొబ్బరి నీళ్ళు ముందు ఈ రెండు కలిపి మిక్స్ చేయండి మిక్స్ చేసి గ్రైండ్ చేసేసేయండి బాగా గ్రైండ్ చేసి తీసుకునే దాంట్లో తాగబోయే దాంట్లో కొబ్బరి నీళ్ళు కలుపుకోవాలి ఇది సగం తీసుకుంటే సగం కొబ్బరి నీళ్ళు ఉండాలి సగం వాటర్మెలాన్ యాపిల్ మిక్సర్కి సగం కొబ్బరి నీళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ యాడ్ చేయాలి ఈ ఈ రేషియోలోనే తీసుకోవాలి కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనము డీల్ చేసేది కిడ్నీతో అక్కడ సో అటు ఇటు అయినా కానీ కొంచెం ప్రాబ్లం వస్తుంది ఏముంది తినే కూరగాయలే కదా లేకపోతే తినే పళ్ళే కదా ఏది ఎలా తీసుకుంటే ఏమవుతుంది అని మొండిగా వెళ్ళొద్దు ఎందుకంటే మా సంజీవిని ప్రకృతి ఆశ్రమం వీడియోస్ ఫాలో అయ్యేవాళ్ళు వీక్షకులందరూ కూడా తెలియగలాలని మేము నమ్ముతాం కొంచెం జాగ్రత్తగా ఉండండి బ్లైండ్గా వెళ్ళొద్దు ఏది ప్రూఫ్ లేకుండా ఫాలో కావద్దు విత్ ప్రూఫ్ మేము మా దగ్గర ఉన్నటువంటి వాటిని మీతో షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి ఎంత చెప్తున్నామో అంతే కరెక్ట్గా తీసుకోండి దీన్ని పొద్దున బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్లో ఖచ్చితంగా ఏం తీసుకోవద్దని క్లీన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ జ్యూస్ ఏదైతే మనము బీట్రూటు క్యారెట్టు అండ్ కీరా అని చెప్పామో విత్ కొంచెం అల్లమైన యాడ్ చేసుకోండి తేనెతో ఎన్నిసార్లు తాగితే అన్నిసార్లు తాగండి కానీ గంటకు ఒకసారి తాగడం మాత్రం కంపల్సరీ తీసుకోవాలి అలాగే మధ్యాహ్నం లంచ్ లంచ్కి మేము సజెస్ట్ చేసేది ఇడ్లీ తీసుకోమంటాం ఇడ్లీ దాంతోపాటు కూర తినాలి చట్నీ కాదు ఇడ్లీ విత్ కూర అంటే ఆ కూర కూడా సొరకాయ కూర కానీ లేకపోతే ఆకుకూర లాంటిది అయితే తీసుకోవచ్చు తోటకూర పాలకూర మెంతికూర బచ్చల కూర మీ ఇష్టం ఏదైనా తీసుకోండి బట్ మధ్యాహ్నం మాత్రం ఇదే లేదా దాంట్లో ఇడ్లీ చేసుకునేటప్పుడు కొంచెం దాంట్లో పసుపు వేయండి లైట్గా పసుపు వేస్తే అది కొంచెం డిస్ఇన్ఫెక్టెంట్ లాగా కూడా పనిచేస్తుంది దాంట్లో కొంచెం జీలకర్ర అంటే పోపు పెట్టండి అండి బేసికల్గా పోపు పెట్టి ఆ కర్రీ చేసుకోవచ్చు మీకు కావాలంటే సో ఇడ్లీ రెండు తింటారా మూడు తింటారా మీ ఇష్టం దాంట్లో ఒక ఇడ్లీకి ఒక కప్పు కూర మూడు ఇడ్లీకి మూడు కప్పుల కూర ఇలా మధ్యాహ్నం ఇడ్లీ తీసుకోవాలి అలాగే మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత ఒక టూ అవర్స్ గ్యాప్ ఇచ్చి తర్వాత సెకండ్ జ్యూస్ స్టార్ట్ చేయాలి మనం సెకండ్ జ్యూస్ ఏం చెప్పుకున్నాం వాటర్మెలన్ యాపిల్ అండ్ నీళ్ళు దీన్ని గంటకు ఒకసారి తాగుతూ ఉండాలి తాగుతూ డిన్నర్ వరకు తాగాలి డిన్నర్ ఏం తీసుకోవాలి డిన్నర్కి కేవలం పెరుగు అన్నం అంటే పెరుగు అన్నంలో అంటే వైట్ రైస్కి మళ్ళీ వెళ్ళిపోవద్దండి మీరు కొర్రలు కొరలు ఉడికించేసి దాంట్లో పెరుగు కలుపుకొని తీసుకోవాలి ఒక కప్పు ఒక కప్పు కొర్రలతో పెరుగు కలిపి తీసుకోవాలి పెరుగు పచ్చళ్లాగా చేసుకొని తినవచ్చు సో దాన్ని కొర్రలతో చేసిన పెరుగు అన్నం అంతే ఇది టెన్ డేస్ డైట్ తర్వాత ఇంకా ఏమీ తీసుకోవద్దు ఒక్కసారే ఒక్క కప్పే వన్ కప్ అంటే ఆల్మోస్ట్ వాళ్ళకి ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుందండి మీకు ఫిఫ్టీ గ్రామ్స్ మీకు ఎంత పెరుగు కావాలంటే పెరుగు పచ్చడి కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు నష్టం లేదు పెరుగు పచ్చడి అంటే మా ఉద్దేశం ఏంటంటే దాంట్లో మళ్ళీ మీరు కూరగాయలు అవన్నీ ఏమేయద్ది జస్ట్ దాంట్లో కావాలంటే ఉల్లిపాయలు యాడ్ చేసుకోవచ్చు అంతే అంతవరకే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు బట్ సాధ్యమైనంతవరకు జస్ట్ పెరుగు ఒకటే కలుపుకొని తింటేనే మంచిది దానివల్ల మంచి రిజల్ట్స్ మేము అబ్జర్వ్ చేశాం తర్వాత తిన్న తర్వాత కూడా పడుకునేదాకా నాకు ఆకలిస్తుంది ఏం చేయాలంటే సెకండ్ జ్యూస్ ఏదైతే యాపిల్ వాటర్మెలన్ కొబ్బరి నీళ్ళు అన్నామో అదే తీసుకోవాలి మూడు కాంబినేషన్ తీసుకోవాలి యాపిల్ జ్యూస్ ఒకసారి తాగుతాను కొబ్బరి నీళ్ళు ఒకసారి తాగుతాను వాటర్మెలన్ ఒకసారి దా దీనివల్ల ప్రయోజనం లేదు కాబట్టి మిత్రులరా కన్ఫ్యూజ్ కావద్దు పొద్దున్న క్లీనింగ్ చేసేసుకొని పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు ఫస్ట్ జ్యూస్ మధ్యాహ్నం లంచ్లో మనం ఇడ్లీ తింటాం ఇడ్లీతో పాటు కూర తినాలని చెప్పాము అలాగే మధ్యాహ్నం తినేసిన తర్వాత టూ అవర్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ డిన్నర్ వరకు కూడా సెకండ్ జ్యూస్ వాటర్మెలన్ యాపిల్ అండ్ నీళ్ళు దాన్ని ఏ రేషియోలో తీసుకోవాలి క్లియర్గా చెప్పాం నైట్ డిన్నర్కి వచ్చి కొర్రన్నము కొర్ర అన్నంలో కొంచెం మజ్జిగ పెరుగు వేసుకుని తీసుకోమని చెప్పాం సో ఇంకా ఆకలి వేస్తే తర్వాత సెకండ్ జ్యూస్ మాత్రమే ఉండాలి ఇది స్ట్రిక్ట్గా ఫాలో కాండి ఎక్కడ కూడా ఇండివిజువల్ జ్యూస్లు మాత్రం అలౌడ్ కాదు అంటే ఒక్కొక్క ఐటెమ్ని సపరేట్ సపరేట్ తీసుకుంటాం అనేది కరెక్ట్ కాదు మిక్స్ చేసే తీసుకోవాలి కిడ్నీ క్లీన్సర్ క్లిడ్నీ ఎనర్జైజర్ ఉన్నటువంటి టాక్సిన్ లోడ్ మొత్తం క్లియర్ అయిపోతుంది మీకు ఫస్ట్ రెండు మూడు రోజుల్లో రెండు మూడు రోజులు కావచ్చు కొంతమందికి ఒక వన్ వీక్ వరకు కూడా యూరిన్ పెరుగుతుంది యూరిన్ పెరగడం అంటే ఇక్కడ ఫ్రీక్వెన్సీ పెరుగుతుందేమో అని వెనక వేయొద్దండి మీకు ఫ్రీక్వెన్సీ పెరగదు ఆ ఫ్రీక్వెన్సీలోనే క్వాంటిటీ పెరుగుతుంది ఎక్కువ వస్తుంది ఒక హాఫ్ లీటర్ వచ్చేది సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఎందుకంటే మాది డైరెటిక్ లాగా పనిచేస్తుంది ఇది మన బాడీలో ఉన్నటువంటి టాక్సిన్ లోడ్ మొత్తం క్లీన్ చేసుకొని వస్తుంది దాంట్లో బ్యాక్టీరియా కానీ ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ ఎటువంటి ఇన్ఫెక్షన్ కానీ మొత్తం వాష్ అవుట్ అయిపోతుంది చిన్న చిన్న స్టోన్స్ లాంటివి ఏదైనా ఉంటే అప్పటికప్పుడు ఫామ్ అవుతున్నటువంటి ఏదైనా ఉంటే అవి మొత్తం కూడా పడిపోతాయి మేబీ అప్ టు త్రీ ఎంఎం స్టోన్స్ కూడా పడిపోయిన కేసులు మేము చూసాం పడిపోతాయి సెకండ్ డే థర్డ్ డే పడిపోతూనే ఉంటాయి దీంతో కాబట్టి ఇది చాలా ఎఫెక్టివ్ మిత్రులరా చేయండి ఎవరెవరైతే కిడ్నీ డీటాక్స్ చేసుకుందాం కిడ్నీ ప్రాబ్లమ్స్ మనకు వస్తాయని భయపడుతుంటారో వాళ్ళు చేయాల్సినటువంటి డైట్ ఇది కిడ్నీ డీటాక్స్ దీన్ని కరెక్ట్గా చేయండి మీకు దీని గురించి ఏ డౌట్లో ఉన్నామ కారు చేయండి సో దాంట్లో మీరు చేసేటప్పుడు ఏదైనా ఇబ్బందులు ఏదైనా ఉంటే మీరు మెసేజ్ పెట్టండి మేము చూస్తూ ఉంటాం ఎందుకంటే మేము చెప్పినటువంటి ప్రిస్క్రిప్షన్ ఫాలో అయ్యేటువంటి వాళ్ళని మేము ఫాలో అవుతుంటాం సో మీరు చేసేటప్పుడు ఏదన్నా ఇబ్బంది ఎవరికైనా వస్తుందేమో అని చెప్పి మేము చూస్తూ ఉంటాం ఎందుకంటే మీకు వచ్చేటువంటి ప్రాబ్లమ్ని మా ప్రాబ్లంగా మేము తీసుకోవాలి కాబట్టి మళ్ళీ పలానా డైట్ వాడినందువల్ల నాకు ఇదైంది పలానాయని చెప్పడం వల్ల నాకు ఈ సైడ్ ఎఫెక్ట్ ఉంది అనేటువంటి కామెంట్ మాకు రాకూడదు అందుకని మేము దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటాం మీకు ఎప్పుడు వచ్చినా ఫ్రీగా మీరు మాకు మెసేజ్ పెట్టండి మేము దానికి రిప్లై ఇస్తాం మేము మీ చేత దగ్గరగా మీ ఇంట్లోనే మీ చేత డైట్ చేయించే బాధ్యత మాది దీనికోసం మీరు మా ఆశ్రమానికి రమ్మని వచ్చి ఇక్కడ కూర్చొని మేము చెప్పనే చెప్పం మీది మీరు చేయండి కాబట్టి మిమ్మల్ని ఫాలో చేయడానికి మేము ఉన్నాం ఇక్కడ ఓకే మీ ఇటువంటి డీటాక్స్ డైట్ లేదన్నా కావాల్సి వస్తే వీటి గురించి డిస్కస్ చేద్దామన్న హైదరాబాద్ చులుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉండేటువంటి మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి వస్తే మనం ఇటువంటి డైట్లు అంటే ఒక్కొక్క వీక్ ఒక్కొక్క సబ్జెక్టు మీద మనం ప్రకృతి వైద్య సదస్సు కండక్ట్ చేస్తూ ఉంటాం సో ఇటువంటి డీటాక్స్ డైట్స్ గురించి మనం మాట్లాడుకుందాం తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి అలాగే కింద స్కోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి ముందుగా రిజిస్ట్రేషన్ మాత్రం చేసుకోండి ఇది పూర్తిగా ఉచితం అండి అందరు ఎవరైనా రావచ్చు మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం నమస్తే